సంకష్టహర గణపతి క్షేత్రం గురించి మా అంజన్న కనిపించేటప్పుడల్లా చెప్తూ ఉంటారు, అనేక వీడియోల ద్వారా చూపిస్తూ ఉంటారు. ఆ సంకష్టహర గణపతి వైభవం ఏంటో ఇవాళ ప్రత్యక్షంగా ఇంతమంది పండితుల సమక్షంలో చూస్తూ ఉన్నాం. మాహాత్మ్యాన్ని కూడా స్వానుభవంగా తెలుసుకుంటూ ఉన్నాం. చాలా అద్భుతమైనటువంటి తెలంగాణలో ఒక గొప్ప క్షేత్రంగా ఈ సంకష్టహర గణపతి క్షేత్రం, చక్కని దేవతామూర్తులు, మంచి అలంకరణలు, నిబద్ధత కలిగిన అర్చకులు, అన్నింటికీ మించి దీన్ని నిర్వహణ చేస్తున్న గంగవరం ఆంజనేయ శర్మ గారి యొక్క ధర్మనిష్ట, చక్కని మంటపం, ఈ కళ్యాణ మంటపం వ్యవస్థ చక్కగా నిర్వహణ చేస్తూ ఉన్నారు. ఒక ఇరవై ఏళ్ల క్రితం వచ్చినప్పటికీ గురువుగారితో మేము మళ్ళీ బ్రహ్మోత్సవ భవనం కోసం పూర్వాశ్రమంలో మాడుగుల మాణిక్య సోమయాజులు గారి లలితా సోమదేవ దంపతులు వచ్చినప్పుడు చూసినప్పటికీ ఇప్పటికీ చాలా గొప్పనైనటువంటి క్షేత్రంగా భాసిల్లుతుంది. అలాంటి ఈ క్షేత్రంలో ఇవాళ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి శత జయంత్యుత్సవ సభ తొమ్మిదవ సభ ఇది. Hello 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 తొమ్మిదవ సభ అత్యంత వైభవంగా గంభీరంగా జరుగుతుంది. స్వతహాగా వెంకటేశ్వర శర్మ గారు ఈనాటి సభాధ్యక్షులు, విఖ్యాత పౌరాణికులు, భారతీ తీర్థ పురస్కార పురస్కృతులు బ్రహ్మశ్రీ పురాణ మహేశ్వర శర్మ గారు, ఇద్దరూ కూడా శాస్త్ర మీమాంస చక్కనైనటువంటి వారి యొక్క శాస్త్ర ప్రావీణ్యాన్ని మన ముందు రుచి చూపించారు. వచ్చే సభలో అన్నగారు చాలా విపులీకరిస్తా ఉన్నారు. సూత్రాలను మరింత విపులంగా అన్నయ్య గారు తెలియజేస్తారు. సూక్ష్మంగా రేఖామాత్రంగా ఇవాళ తెలియజేశారు.
శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి యొక్క కుటుంబం అటు పది తరాలు ఇటు పది తరాలు పునీతమైంది. తరతరాలు కూడా ఒక గర్వకారణమైనటువంటి విషయం అంటే శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి లాంటి ఒక గొప్ప విద్వన్మూర్తి ఆ వంశంలో జన్మించడం. చాలామంది విద్వన్మూర్తులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, ఇంకా ఇతర రాష్ట్రాల్లో కూడా ఉన్నారు. కానీ తన వ్యక్తిగత జీవితాన్ని, వ్యక్తిగత కుటుంబాన్ని, వ్యక్తిగత అవసరాలను పణంగా పెట్టి సమాజానికి నా పాండిత్యాన్ని, సమాజానికి నా ధార్మిక సేవను, సమాజానికి నా యొక్క ధర్మనిష్టను ఉపయోగించి ఆచంద్ర తారార్కం గుర్తుంచుకునే ఒక మంచి పని చెయ్యాలి అని సంకల్పించి ఆ మహానుభావులు మిగతా పండితులందరికన్నా గొప్పనైనటువంటి కార్యాన్ని నిర్వర్తించి ఇవాళ ఆ మహనీయుడికే ఇంత వైభవంగా ఒక్కొక్క చోట ఒక్కొక్క విద్యార్థి బృందం, శిష్య బృందము ఇంత వైభవంగా శతజయంతి సభ నిర్వహించుకునేటువంటి ఘనతను, ఆ వైభవాన్ని మనమంతా స్మరించుకుంటూ ఉన్నాం. ఇవాళటి సభ విశేషం ఏమంటే, ఇద్దరు సోదరీమణులు అనేక భిన్న పార్శ్వాల్లో విశ్వనాథ శాస్త్రి గారి గురించి చెబుతూ ఉంటే వారి జ్యోతిష్య పాండిత్య ప్రతిభను వారు ఆ కోణంలో ఇద్దరూ కూడా చాలా లోతుగా అధ్యయనం చేసి క్లుప్త సుందరంగా ఒక్కొక్కరు గంట సేపు అయినా మాట్లాడవచ్చు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరీక్షిస్తున్న మైకులు అనుకోండి, కాలం అనుకోండి, వాటిని దృష్టిలో పెట్టుకొని చాలా క్లుప్త సుందరంగా ఇద్దరు వారి యొక్క జ్యోతిష్య పైరుష్యాన్ని మన ముందు ప్రసంగ పత్రాలుగా వారు అందించారు. ఆ రెండు ప్రసంగ పత్రాలను కూడా మనం తప్పనిసరిగా వార్షిక ప్రత్యేక సంచికలో శతజయంతి సభలో మనం ప్రచురించుకుందాం. ఇంకా బాగా వారిని తీర్చిదిద్ది ఇవ్వమని కోరుకుందాం. వారు చెప్పిన దాంట్లో సారాంశం అర్థమైందో కాలేదో మైకుల వల్ల కానీ నేను గొంతెత్తి ఒకటే నిమిషంలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. రెండు రాష్ట్రాల్లో కూడా ఉద్దండులైన సిద్ధాంతులు ఉన్నారు, ఉద్దండులైన జ్యోతిష్య పండితులు ఉన్నారు, ఉద్దండులైనటువంటి పంచాంగకర్తలు ఉన్నారు. అయినా ఒక అరవై డెబ్బై ఏళ్లకు ఒకసారి వచ్చే క్షయమాసం, తరచుగా వచ్చేటువంటి అధిక మాసాల గురించి అనేక చర్చలు అటు పూర్వ సిద్ధాంతులు ఇటు దృక్ సిద్ధాంతుల మధ్య చర్చలు జరుగుతుంటే అధిక మాసాలు ఎప్పుడు నిర్ణయించాలి, క్షయమాసాన్ని మనం ఆచరించాలా వద్దా అని సిద్ధాంతుల మధ్య పండితుల మధ్య అనేక చర్చలు జరుగుతున్నప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఈ సంశయ నివృత్తి కోసం ఒక పండిత మండలిని ఏర్పాటు చేసి ఆ పండిత మండలిలో అందరూ జ్యోతిష్య పండితుల ద్వారా లోతైన అధ్యయనం చేయించి చర్చ జరిపి ఒక నిర్ణయం చేయాలి. మరి ఇంత పెద్ద కార్యం అనేక మంది పండితుల మధ్య సారూప్యత సామీప్యత జరిపించడానికి ఒక ఉద్దండుడైన, మామూలు ఉద్దండుడు సరిపోదు, మహోద్దండుడైనటువంటి పండితుడు కావాలి. ఎవరు అని ఇక్కడ దక్షిణాదిన దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురు శంకరాచార్య ఇక్కడ అభినవ విద్యాతీర్థ స్వామి వారు చర్చిస్తే, ఉత్తరాదిన ధర్మ సమ్రాట్ కరపాత్ర స్వామి వారు అక్కడి నుంచి అన్వేషణ చేశారు. ఈ రెండు వైపులా ఉత్తర దక్షిణ పండిత సమూహమంతా కూడా కలిసి నిర్ణయించినటువంటి ఏకైక మహోద్దండ పండితులు శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు. వారి అధ్యక్షతన రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పండితులందరినీ కూడా ఒక చోట సమీకరించి పంతొమ్మిది వందల అరవై మూడులో ఇక్కడే నిర్వహించి మూడు రోజుల్లో కూడా ఒక ఇరవై నాలుగు మంది సిద్ధాంతులు ఉత్తరాది నుంచి వచ్చారు, తమిళనాడు నుంచి వచ్చారు, రెండు రాష్ట్రాల నుంచి వచ్చారు. అందరూ నలభై యాభై ఏళ్ల పైన పంచాంగ గణన చేసిన సిద్ధాంతులందరూ వస్తే వాళ్ళందరికీ కూడా అధ్యక్ష స్థానంలో ఉన్న శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు మూడు నిర్ణయాలు చేశారు. ఆ మూడు నిర్ణయాలు కూడా భారతదేశంలో ఉండేటువంటి జ్యోతిష్య చరిత్రకు, సిద్ధాంతులకు ఒక గీటురాయి, ఒక శాసనం లాంటివి. ఏమంటే, ఒకటి క్షయమాస నిర్ణయం. ఆనాడు క్షయమాసాన్ని ఎలా, ఎప్పటి నుంచి ఎప్పటిదాకా, ఏ ఏ సంవత్సరం నిర్ణయించాలి అని చేయడమే కాక ఆనాటి అధిక మాసాన్ని కూడా నిర్ణయించారు. ఆ సంవత్సరంలో విజయదశమి కూడా కొంత సంశయపూర్వకంగా జరిగింది. ఆ విజయదశమి నిర్ణయాన్ని కూడా నిర్ణయించారు. ఇక చివరగా పండగలన్నీ కూడా పూర్వ సిద్ధాంతం ప్రకారమే నిర్ణయించుకోవాలి. గ్రహణాది ఆబ్దికమైనటువంటి కొన్ని మాత్రమే దృక్సిద్ధాంతం ద్వారా నిర్ణయించాలి అని ఆ సభ ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఒక డిక్లరేషన్గా, దాన్ని ఒక నైన్టీన్ సిక్స్టీ త్రీ డిక్లరేషన్ కూడా అనొచ్చు, అలా చేయడంలో శ్రీ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు సఫలీకృతులై, ఇది మళ్ళా మనం మాట్లాడి ఏదో అప్పటి పత్రికలో అప్పటి మాధ్యమాల్లో రాస్తే సరిపోదని ఒక శాసనంగా ఒక పత్రికను కూడా ప్రచురించి ఈ సమాజానికి ఇచ్చారు. ఆ పత్రికలో అభినవ విద్యాతీర్థ స్వామి వారి శ్రీముఖం ఉంది, ఉత్తరాదిన కరపాత్ర స్వామి వారి శ్రీముఖం ఉంది, విచ్చేసిన దాదాపు ఒక అరవై డెబ్బై మంది సిద్ధాంతుల సంతకాలు కూడా ఉన్నాయి. అంటే ఆనాడు అరవై మూడులోనే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది అరవై మూడులో ఉన్నారో కానీ హలో అరవై మూడులోనే ఇంత గొప్ప సిద్ధాంతాన్ని ఒక మహాపండితుడు నిర్ణయించారంటే, శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు అనంగానే శివంపేటలో పుట్టారు. మా వామనన్న లాంటి వాళ్ళందరికీ విద్యార్థులకు వేదం చెప్పించారు. మహేష్ అన్న లాంటి వాళ్ళందరినీ వేదం తర్వాత శాస్త్రానికి పంపించారు. వాళ్ళందరినీ అనేక విద్యాబుద్ధులు చెప్పించారు. వారిని కన్నబిడ్డలుగా చూసుకున్నారు. వాళ్ళ సోదరుడు అనంతరామ శర్మ గారితో కలిసి అత్యద్భుతంగా వేద పాఠశాలను నిర్వహించారు. మాణిక్య సోమయాజులు లాంటి మహామహా ఒక విద్వన్మూర్తిని ఆచార్యునిగా పెట్టుకున్నారు. ఇంతవరకు మాత్రమే మనకు తెలుసు. కానీ రెండు రాష్ట్రాల సిద్ధాంతులను, రెండు రాష్ట్రాల జ్యోతిష్య పండితులను, చతురామ్నాయ పీఠాల జగద్గురువులను, ధర్మ సామ్రాట్ కరపాత్ర స్వామి లాంటి ధార్మికవేత్తలను కూడా మెప్పించగల, వాళ్ళని సమ్మతించగల, ధర్మ నిర్ణయాలు చేయగలగా మహానుభావుడు కూడా ఆనాడు ఒకే ఒక్కడుగా ఉన్నారంటే వారు శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు. అలాంటి మహానుభావుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో, నేను తెలంగాణ అనను, తెలంగాణ అంటే వారిని చిన్నదాన్ని చేసినట్టే అవుతుంది నా దృష్టిలో. తెలుగు రాష్ట్రాల్లోనే ఆ మహానుభావుడు ఆ రోజు, ఎందుకంటే ఆ నిస్సందేహం రెండు, ఒక దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం, ఉత్తరాదిన కరపాత్రి స్వామి అంటే ఆనాడు పూరి శంకరాచార్య, ద్వారకా శంకరాచార్య, అట్లాగే బదరి శంకరాచార్యులకు గురుస్థానంగా ఉండి పీఠాధిపతులను నిర్ణయించిన స్థానంలో కరపాత్ర స్వామి వారు ఉన్నారు. ఆ రోజున బ్రహ్మానంద సరస్వతి స్వామి వారి వాడటువంటి సమ ఇప్పుడున్న నిశ్చలానంద సరస్వతి స్వామి వారు కానీ వారి గురువులందరికీ కూడా అలాంటి వారే వీరిని గుర్తించారంటే తెలుగు రాష్ట్రాల్లో ఇంతకు మించిన మహానుభావుడు, ఇంతకు మించిన విద్వన్మూర్తి ఇంకొక సర్టిఫికెట్ అవసరం లేదు. ఇలాంటి వెయ్యి సభలు కూడా పెట్టినా కూడా తక్కువే దాని ముందర. ఆ శాసనం అనేక మార్లు నేను ఫేస్బుక్లో కానీ చాలా చోట్ల ఆ పత్రికను ప్రచురించా. అరవై మూడులో జరిగిన డిక్లరేషన్ని ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై ఎనిమిదిలో అదే క్షయమాసం రాబోతున్నది. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో అంతటి నిర్ణయం చేయగలిగిన మహానుభావుడు ఉంటాడో, అలా సమన్వయం చేయగలిగేటువంటి ఆ సత్తా వాళ్ళల్లో ఉంటుందో, అందరూ సమన్వయం చేయగలుగుతారో అని మాకు భయం ఉంది. ఎందుకు భయం ఉందంటే, నేను ఈ విషయంలో కొద్దిగా వెనక ఉండి తెలంగాణ విద్వత్ సభ అనేటువంటి సంస్థ ద్వారా సిద్ధాంతులందరినీ పదేళ్లుగా ఒక దగ్గర కూర్చుండబెట్టి అధిక మాసాలు వచ్చినా, గ్రహణాలు వచ్చినా, ముహూర్తాలు, పండగల నిర్ణయంలో ప్రతి సంవత్సరము చర్చించుకుంటున్నాం కనుక అది మామూలుగా సాగిపోతున్నాయి. కానీ రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాబోయే క్షయమాసం నిర్ణయం కూడా ఇంత గొప్పగా ఏకోన్ముఖంగా సమన్వయంగా జరగాలంటే ఇలాంటి పండితులందరి సమక్షంలో మళ్ళీ ఆనాడు ఆ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు ఏ విధంగా ఆ సభను నిర్వహించారో అదే రకమైనటువంటి సభను ఇప్పుడు కూడా నిర్ణయించి రెండు వేల ఇరవై ఎనిమిదిలో క్షయమాస నిర్ణయంలో ఇబ్బందులు లేకుండా తెలుగువారందరము ఆచరించగలిగేటువంటి పరిస్థితిని మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఒక జ్యోతిష్య పండితుడిగా, శాస్త్ర పండితుడుగా, చిత్రకారుడిగా భాగవతం రామారావు గారు హైదరాబాద్లో జరిగిన శతజయంతి సభలో చెప్పారు, గొప్పగా చిత్రాలు కూడా వేసేవారట వారు. చిత్రకారుడిగా ఇంకా ఇక వేదం శాస్త్రం గురించి చెప్పనవసరం లేదు. తెలంగాణ ప్రాంతమే కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, ఇక్కడ ఈ న్యా న్యాయ మీమాంస ఈ న్యాస మీమాంసలో కూడా వారు భార్గవరామ శర్మ గారు రాసినటువంటి ముఖ్య విషయం ఏమంటే, ఆనాడు కరపాత్ర స్వామి వారు చాలా భావోద్వేగంతో వారు పెద్ద పెద్ద వేదికల మీద లక్షలాది ముందర లక్షలాది మంది వద్ద హిందీలో ప్రసంగం చెబుతుంటే ఆ హిందీకి తెలుగులో తర్జుమా చేయగలిగినటువంటి ఏకైక వ్యక్తి కూడా శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారే అని వారి ముందు మాటలో రాశారు. అదొక్కటే కాదు, చాలా పండిత సత్కారాలు, ప్రధానంగా అరవై రెండులో గజారోహణం వారికి గొప్పగా జరిగిందంటే తెలుగు జాతిలో ఒక గొప్ప అపురూప అద్వితీయమైనటువంటి ఒక మహానుభావుడికి సత్కారం పొందిన ఘట్టం అది ఆరంభం మాత్రమే. వారి ద్వారానే పండితులనంటే ఇలా గౌరవించాలి, పండితులకు ఇలాంటి సత్కారం రావాలి అనేది ఆనాటి గజారోహణంలో ఆనాడు జరిగినటువంటి అష్టగ్రహ కూటమి వల్ల దానికి నివారణ కోసం ఏదైనా మహత్కార్యాలు చేయాలంటే అప్పుడు కూడా శృంగేరి అభినవ విద్యాతీర్థ స్వామి వారి యొక్క ఆదేశం మేరకు అతిరుద్రయాగాన్ని ఘనంగా నిర్వహించి చివరి రోజున పూర్ణాహుతి అవభృత స్నానం అనంతరం ఇదన్నింటికీ కూడా నేతృత్వం వహించిన శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారికి గజారోహణం చేసినటువంటి సందర్భం ఎందుకు, ఎంత గొప్ప విషయము, ఎంత గర్వకారణము. ఆ సన్నివేశం చూస్తుంటేనే, ఆ ఫోటో చూస్తుంటేనే ఒళ్ళు గగురుపాటు కలుగుతుంటుంది. అప్పుడు మేమేం పుట్టలేదు, కానీ మన మహానుభావుడు, ఈ ప్రాంతంలో ఉండే మహానుభావుడు ఇంత గొప్పగా గజాన్నెక్కి ఊరేగింపి ఇంత గౌరవాన్ని పొందారా అంటే అది మామూలు విషయం కాదు. ఇక్కడ ఒకళ్ళకు తండ్రి కావచ్చు, ఒకళ్ళకు గురువు కావచ్చు, ఇంకొకరికి ఏదో రకమైనటువంటి శిష్య ప్రశిష్యులుగా ప్రే ప్రేరణ కలిగించినటువంటి మహనీయుడు కావచ్చు. కానీ తెలుగు జాతి గర్వించదగ్గ మహనీయ విద్వన్మూర్తి శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు. అందుకే ఇంత ఘనంగా ప్రతి నెల శతజయంతి సభలు నిర్వహిస్తున్నాం. ఇంతకన్నా ఘనంగా సమాపనోత్సవం జరగాల్సిన అవసరం ఉంది. మొదటి రోజు మా మహేష్ అన్నకు మళ్ళీ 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 నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ ఉన్నా, ఒక్కొక్క మీమాంస, ఒక్కొక్క గ్రంథం మీద ఒక్కొక్క పండితుడు మన శిష్యులకు సంబంధం లేకుండా, శిష్యుల ప్రమేయం లేకుండా, శిష్యులము మనము కుర్చీలు వేయడము, పరదాలు కట్టడము, అలంకరణ చేయడము, యజ్ఞాలు యాగాలుంటే పర్యవేక్షించడం చేసి ఉద్దండులైన పండితులను ఎంపిక చేసుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్క పుస్తకం మీద సమీక్షించి చక్కని ఉపన్యాసం చెప్పే బాధ్యత అప్పగించి ఉదయం నుంచి రాత్రి దాకా ఒక జాతీయ సదస్సులాగా మనం దాన్ని ఒక రోజంతా వారు రాసినటువంటి పుస్తకాల మీదనే చర్చ జరిగేట్టుగా మనం మొదటి రోజు ఏర్పాటు చేసుకొని అనేక వైదిక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని చివర సమాపనోత్సవంలో అత్యంత వైభవంగా అరవై రెండులోనే ఏ ప్రసార మాధ్యమాలు ప్రచార మాధ్యమాలు ఏ రకమైనటువంటి హంగు ఆర్భాటాలు లేని రోజునే వారిని గజమెక్కి భాగ్యనగర వీధుల్లో ఊరేగించారంటే ఇప్పుడు మనం ఊహించుకొని అంతకన్నా గొప్పగా వారిని ఎలా గౌరవించాలి అని మనం ఆలోచించి అంతకన్నా గొప్పగా అదే శివంపేటలో సమాపనోత్సవం చేయాలని నిర్ణయించారు కనుక అంత ఘనంగా మనమంతా నిర్ణయించుకుందాం. ఈ తొమ్మిదవ సభ నిజంగా కూడా సుసంపన్నమైంది, సుశోభితమైంది. అంజన్న యొక్క ఆర్ద్రత, అంజన్నలో ఉండేటువంటి భోళాతనం, అంజన్నలో ఉండేటువంటి ఒక రకమైనటువంటి గొప్ప చాలా చాలా గొప్పగా జరగాలని ఏ కార్యక్రమమైనా వారు భావిస్తారు. నిజంగా వారిలో ఉండేటువంటి ఆ నిష్కల్మషమైనటువంటి హృదయం, వారి సోదరుడు రామన్న గారు కూడా చాలా అద్భుతంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఇంత వైభవంగా నిర్వహించారు. మళ్ళీ వచ్చే కార్యక్రమం కూడా ఇంతకన్నా గొప్పగా వరంగల్లో నిర్వహించే ధీరోదాత్తులైనటువంటి పెద్దలు ఇక్కడ ఉన్నారు. వారు అక్కడ ఎంతమంది మంత్రులను పిలుస్తారో, ఎంతమంది అక్కడ పండితులను పిలుస్తారో, ఎంత పెద్ద వేదిక వేస్తారో వచ్చేసారి మనం ఎదురు చూద్దాం. అందరం మళ్ళీ అక్కడికి వెళదాం. అంతకన్నా గొప్పగా వరంగల్లో సభ జరిగేలా మనందరం పాల్గొని సమాపనోత్సవం ఒక జాతీయ స్థాయి సదస్సుగా, జాతీయ స్థాయి ఉత్సవంగా జరిగేలా మనందరం కారకులు అవుదాం. ఇప్పటి నుంచో మహేష్ అన్న వాటి మీద దృష్టి పెట్టి అందరికీ పెద్దన్న పాత్ర పోసి ఎలాగైనా వారి కుమారులు వారి బాధ్యత ఉంటుంది. కానీ ఇరువురికి ప్రధానంగా మహేష్ అన్న, ఎందుకంటే మన ప్రాంతంలో గర్వించదగ్గ భారతీర్థస్వామి వారు డెబ్బై మందిని గుర్తించి పురస్కారం ఇస్తే ఆ డెబ్బై మందిలో మా మహేష్ అన్న ఒకరు. ఆంధ్ర, తెలంగాణ, కాశీ, ఇంకా సుఖ ఆశ్రమము, ఏమన్నా అక్కడ వారు అనేక ఆశ్రమాల్లో వారి వందలాది సప్తాహాలు చేస్తున్నటువంటి ఉభయ భాషా పండితులు, గొప్ప పౌరాణికులు. అలాంటి వారు శృంగేరిలో శాస్త్రాధ్యయనం చేసినటువంటి విద్వన్మూర్తి శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారి యొక్క అనుంగు శిష్యులు కనుక వారి నేతృత్వంలో శాస్త్ర సభలు జాతీయ సదస్సుగా నిర్వహించేలా మనందరం కూడా గొప్పగా చేద్దామని, తెలుగువారందరము గర్వించదగ్గ జ్ఞా ఆచంద్ర తారార్కం గుర్తుంచుకోదగిన విధంగా మధుర స్మృతిగా నిలిచేలా ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకుందామని కోరుకుంటూ, ఇవాళ కొత్తగా చాలామంది సోదరీమణుల లాంటి వాళ్ళు ఇచ్చేసి ఈ గురువుగారి గురించి చెప్పడం చాలా గొప్ప విషయం. అలా కొత్త కొత్త వక్తలందరినీ కూడా మనం ప్రోత్సహించి గురువుగారి యొక్క వైశిష్ట్యాన్ని, బహువిధమైనటువంటి బహు అముఖ ప్రజ్ఞను మనం ఎల్లెడలా కూడా ప్రస్తుతించేలా, అనేక మందికి తెలియపరిచేలా మనం ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, అందరికీ ఆకళ్ళు అవుతున్నాయి. మనం మనం అనుకుంటూనే ప్రతిసారి సమయాన్ని కూడా మనకు మనమే కాలయాపన చేస్తూ ఉన్నాం. త్వరగా పండిత సత్కారం కూడా మనం ఘనంగా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. అందరం కూడా భక్తి శ్రద్ధతో ఈ శతజయంతి సమాపనోత్సవాన్ని నిర్వహించుకుందాం. మిగతా సభలు కూడా వరంగల్లో ఇంకా తదితర చోట్ల ఘనంగా పూర్తి చేసుకుందామని కోరుకుంటూ సెలవు. నాలుగు మైకులు.